నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు ముఖ్యమైనటువంటి పనులు చేపట్టేందుకు తగినటువంటి సమయం కోసం వేచి చూస్తూ ఉంటారు. అధికారులతో సమావేశాలు నిర్వహించవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. సాంఘిక జనసంక్షేమ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ బిల్వదళములతో పరమేశ్వరుని అర్చన నిర్వహించండి. వృషభ రాశి వారు ఈరోజు అనుకున్న పనులు సమయానుకూలంగా పూర్తి చేస్తుంటారు. అభివృద్ధికి సంబంధించినటువంటి సందర్భాలు చోటు చేసుకుంటాయి. ఉద్యోగ వ్యాపార విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. కుటుంబపరమైనటువంటి ఖర్చులు పెరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ నవగ్రహ అర్చనను నిర్వహించండి. మిథున రాశి వార్లకు ఈరోజు అనుకోనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనవలసిన అవసరాలు ఏర్పడుతూ ఉంటాయి. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేసేందుకు ప్రయత్నాలు జరుగుతుంటాయి. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించండి. కర్కాటక రాశి వార్లకు ఈరోజు కష్టపడేటటువంటి అవసరాలు ఏర్పడుతూ ఉంటాయి. అనవసరమైనటువంటి చికాకులు కాస్త ఇబ్బంది పెడుతూ ఉంటాయి. పట్టుదలతో కార్యక్రమాలు చేపట్టే ప్రయత్నం చేస్తూ ఉండాలి. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకొని ఇబ్బంది పడుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వారు ఈరోజు గొప్పవారిని కలుసుకునే ప్రయత్నాలు చేస్తుంటారు. మానసికమైనటువంటి సంతోషాలు ఆనందాన్ని కలుగచేస్తుంటాయి. ఉద్యోగ విషయాల్లో ఉత్సాహంగా పనిచేసేందుకు ప్రయత్నం చేస్తుంటారు. ఎవరిని నమ్మి అతిగా మీ విషయాలు చెప్పకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ రామనామాన్ని అధికంగా జపం చేస్తూ ఉండండి. కన్యారాశి వార్లకు ఈరోజు వృత్తి ఉద్యోగ విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. వేరు వేరు రూపాలలో శ్రమ పెరుగుతుంది. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో ముఖ్యమైనటువంటి సమావేశాలు నిర్వహిస్తుంటారు. కొన్ని శుభవార్తలు అందుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తమలపాకులతో పూజించండి.
తులారాశి వార్లకు ఈరోజు ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో అనుకూలతలు పెరుగుతూ ఉంటాయి. పెట్టుబడుల గురించి ఆలోచనలు ఉంటుంటాయి. ఉమ్మడి వ్యాపార సంబంధమైనటువంటి అంశాల్లో ఆశించిన ప్రయోజనాలు పొందేందుకు ఎక్కువ ప్రయత్నాలు చేస్తుండాలి. మాట విలువను కోల్పోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ వెంకటేశ్వర స్వామి దీపారాధనను నిర్వహించండి. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు అనుకూలంగా ఉంటుంది. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపార ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో ఆధిపత్య ధోరణి వలన కొన్ని అనుకూలతలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గరికతో పూజించటం మంచిది. ధనుసు రాశి వార్లకు ఆదాయ మార్గాలు కలిసి వస్తాయి. అలాగే అనుకున్న పనులు సమయానుకూలంగా పూర్తి చేస్తుంటారు. ప్రతికూలమైనటువంటి వాతావరణాలను అధిగమించి సంతోషాలు పొందుతూ ఉంటారు. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి రుద్రాభిషేకము నిర్వహించండి. మకర రాశి వారు పెద్దవారి యొక్క సహకారాలను పొందుతుంటారు. వ్యాపార రంగంలో కీలకమైనటువంటి సందర్భాలు చోటు చేసుకుంటాయి. విద్యా ఉద్యోగపరమైనటువంటి పనులుంటుంటాయి. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ హయగ్రీవ స్వామివారు. మీరు చేయవలసిన పూజ లక్ష్మీ హయగ్రీవ స్తోత్రమును పారాయణం చేయండి. కుంభరాశి వార్లకు అభివృద్ధికి సంబంధించినటువంటి కార్యక్రమాలుంటాయి. ఆర్థిక లాభాలు కలిసి వస్తాయి. ఖర్చులు పెట్టినప్పటికీ తొందరలోనే ఆ ఇబ్బందులను అధిగమిస్తూ ఉంటారు. ముఖ్యమైనటువంటి వ్యవహారిక విషయాల్లో ముందు చూపుతో వ్యవహరించాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఇష్టకామేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఇష్టకామేశ్వర స్వామివారి స్తోత్రమును పారాయణం చేయండి. మీనరాశి వారు చేపట్టిన పనుల్లో ఉన్న ఆటంకాలను అధిగమించే ప్రయత్నం చేస్తుంటారు. బ్యాంకు సంబంధమైనటువంటి లావాదేవీలను జాగ్రత్తగా మీరు నిర్వహిస్తూ ఉండాలి. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో ఇబ్బందులను అధిగమించే ప్రయత్నం చేస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లలిత అమ్మవారు. మీరు చేయవలసిన పూజ శ్రీ రాజమాతంగ్యై నమః అనేటటువంటి నామంతో అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.